తలస్నానం చేసిన మీనాక్షి పూలసజ్జ పట్టుకుని తులసికోట దగ్గరికి వస్తుంది. ఇంటి ముందు ఎవరో ఉన్నట్టుగా కనిపించడంతో అటువైపు తిరిగి చూడగా ఆమెకక్కడ వినోద్, రోజా ఇద్దరూ కనబడతారు. మీనాక్షి మనసులో,
ఏంటి మావారిలానే ఉన్నారు? ఏమిటో ఈ వీధిలో ఉన్న ఆడాళ్లందరి చూపులు మా ఆయనపైనే.
అని మీనాక్షి తన మూతిని 30 వంకర్లు తిప్పుతూ గేటు వైపుకు వెళుతుంది. అక్కడ ఎదురుగా మీనాక్షి శ్రీవారు వినోద్, ఇంకా అతని చేతుల్ని పట్టుకున్న రోజా ఇద్దరూ కనబడతారు.
అయ్యయ్యో రోజా, ఆయన మా శ్రీవారు
అని అంటూ నడుమ్మీద చేతులు వేసుకుని గుర్రుగా భర్తవైపు చూస్తుంది. అంతే, భార్య చూపులను అర్థం చేసుకున్న వినోద్ టక్కున రోజా చేతులు వదిలేస్తాడు. ఓహో మీనా, తులసి పూజ చేయడానికి వచ్చావా? నేను నిన్న చెప్పానే ఒక అమ్మాయిని వర్షంలో కింద పడకుండా సేవ్ చేశానని. ఇదిగో ఈ అమ్మాయే ఆ అమ్మాయి అని గబగబా చెబుతూ వినోద్ రోజా వైపు చూస్తాడు.
అవునా రోజా, మా వారు ఎప్పుడూ అంతే. ఎవ్వరికైనా ఏ చిన్న ప్రాబ్లం ఎదురైనా తట్టుకోలేరు. వెంటనే వాళ్ళకి హెల్ప్ చేసేస్తారంతే. అంతెందుకు, మొన్న మన వీధిలో పక్కింటి శాంతమ్మత్త నీలాగే జారి కింద పడిపోతే పాపం ఆవిడ్నైతే రెండు చేతులతో ఎత్తుకుని మరీ వాళ్ళ ఇంట్లో తీసుకెళ్లి దింపారు తెలుసా? నువ్వేం స్పెషల్గా ఫీల్ అవ్వకమ్మా
అని రోజా వైపు నువ్వేం పెద్ద స్పెషల్ కాదు అన్నట్టుగా ఓ లుక్కిస్తూ మీనాక్షి మళ్ళీ వినోద్ వైపు తిరుగుతుంది.
కదండీ
అని అంటుంది. మీనాక్షిని అలా చూసిన వినోద్ బిగుసుకుపోతాడు. ఆ, ఏం గడుసు పెళ్ళానివే నువ్వు, ఎన్ని హొయలు చూపిస్తున్నావే. ఆ పిల్లతో తీయగా మాట్లాడుతూ కళ్లతో మాత్రం నన్ను మింగేసేలా చూస్తున్నావు. ఎస్ చిలిపి మీనాక్షి, నువ్విట్టే గుర్తుపట్టేశావు. అప్పటివరకు గాల్లో తేలుతున్న రోజా మీనా మాటలకు దబ్బున కింద పడ్డట్టు ఫీలవుతుంది. రోజా మనసులో,
ఛ, అంటే ఏంటంట? ఆ ముసలమ్మను సేవ్ చేసినట్టు నన్ను కూడా సేవ్ చేశాడు కాబట్టి నేను స్పెషల్గా ఫీల్ కావద్దని ఇండైరెక్ట్గా చెబుతుందా ఈ ఆంటీ
అని రోజా చిరాగ్గా మీనాక్షి వైపు చూస్తుంది. అదేం పట్టించుకొని మీనాక్షి వాళ్ళిద్దరి వైపు చూస్తుంది.
ఏంటండి జాగింగ్కి వెళ్తానని చెప్పి 20 నిమిషాలవుతుంది. వెళ్ళొచ్చారా లేక జంటగా వెళ్దామని ఆగిపోయారా?
ఇంతలో గుమ్మం నుండి వాకిట్లోకొచ్చిన లక్ష్మిగారు గేటు దగ్గర ఈ ముగ్గుర్ని చూసి వాళ్ల దగ్గరికొస్తుంది.
ఏంటి మీనాక్షి ఇక్కడున్నారు? నీ తులసి పూజ అయిందా లేదా? ఏమయ్యా వినోద్, నువ్వేంటిక్కడా?
ఏం లేదాంటీగారు, జాగింగ్కి వెళ్తున్నాను అని మొహమాటంగా అంటాడు. అక్కడే నిలబడిన కూతురివైపు చూసిన లక్ష్మిగారు ఇంకా ఆశ్చర్యపోతుంది.
ఏంటే నువ్వు ఈరోజు ఇంత తొందరగా లేచావేంటి? రోజూ సూర్యుడు నడినెత్తి మీదకొచ్చాక కానీ లేవవు. అలాంటిది ఏం కొంపలంటుకుపోయాయని ఈరోజు ఇంత తొందరగా లేచావు?
అని అయోమయంగా అడుగుతుంది. అంతే, రోజాకు తన ముఖాన్ని ఎక్కడ పెట్టుకోవాలో అర్థం కాకపోవడంతో తల మొత్తం కిందికొంచేస్తుంది.
చచ్చాంపో. అసలు మా మమ్మీకి ఎక్కడ ఏం మాట్లాడాలో తెలీదు. ఎవరి ముందు పడితే వాళ్ళ ముందు ఏది పడితే అది వాగేస్తుంది. ఛ, మళ్ళీ కొండపల్లి బొమ్మ అమ్మలక్క మీనాక్షి ముందే దొరికిపోయాను.
అని రోజా తన మనసులో తల్లిని తిట్టుకుంటుంది.
ఏంటమ్మా నువ్వు? అదెప్పుడో లాస్ట్ ఇయర్. ఇప్పుడు రోజు ఎర్లీ మార్నింగ్ లేచి జాగింగ్కి వెళ్తాను. కావాలంటే నా రూమ్మేట్ శీతల్నడుగు.
అని చిరాగ్గా తల్లి మీదికి లేస్తుంది.
ఏమిటి పోయినేడా? నిన్న ఉదయమేగా మీ నాన్న బస్ మిస్ అవుతుందని ఉదయం 8 గంటల నుంచి నీకు మేలుకొలుపు పాడుతూ ఉంటే మధ్యాహ్నం 1 గంటకు లేచి 2 బస్సు నెక్కావు. ఇప్పుడేమో జాగింగ్ అంటూ బయలుదేరావు.
అని లక్ష్మి తన నోటిపై చేయి వేసుకుంటుంది. ఆ మాటలకు వినోద్ తనకు వచ్చే నవ్వును పెదవుల చాటున ఆపుకోగా మీనాక్షి ముసిముసి నవ్వులు నవ్వుతుంది. అంతే, రోజా సిగ్గుతో తలవంచుకుంటుంది.
బా, చచ్చి చెడి వీళ్ల ముందు బుక్ చేసింది. అమ్మా, నీకసలు లోకజ్ఞానం లేదు. ఛ! అమ్మా, ఇక ఆపుతావా? ఏదో ఆ రోజు ప్రాజెక్టు వర్క్ వల్ల లేవడం వీలు కాలేదు. అంత మాత్రాన నేనేం రోజు పొద్దెక్కేంతవరకు బెడ్ దిగనట్టంటావేంటి? అన్నమాటేంటి? నేను చెప్పేది ఉన్నమాటేగా. ఛ, నిన్ను!
తల్లిని ఏమీ అనలేక రోజా మధ్యలోనూ మాట్లాడ్డం ఆపేసి జాగింగ్ చేయడానికి వెళ్ళిపోతుంది. మళ్ళీ తను జాగింగ్ చేయడానికి వెళితే ఎక్కడ రోజా తనని తగులుకుంటుందేమోనన్న భయంతో వినోద్ జాగింగ్ చేయడానికి మూడ్లేదని ఇంట్లోకి వెళ్ళిపోతాడు. లక్ష్మిగారికి బాయ్ చెప్పిన మీనాక్షి భర్తను ఫాలో అవుతుంది. వంటరూంలో చిర్రుబుర్రులాడుతున్న మీనాక్షి గిన్నెలన్నీ అటూ ఇటూ ఎత్తేస్తూ ఉంటుంది.
అమ్మో అమ్మో, ఊర్లో ఇలా దిగిందో లేదో అలా నా మొగుడిని వళ్ళో వేసుకుందామని చూస్తుంది. అందరి కళ్ళు నా మొగుడి మీదే. ఏమిటో.
చెవులు చిల్లులు పడేలా గిన్నెల సౌండొస్తుంటే వినోద్ చెవులు మూసుకుని వంటరూంలోకి వస్తాడు. ఏంటే మీను, ఈరోజు నన్ను చంపేస్తానని శపథం చేశావా ఏంటి? ఇంకొద్దిసేపట్లో చెవులోంచి రక్తాలొచ్చేలా ఉన్నాయి. వెంటనే మీనాక్షి వెనక్కి తిరిగి చూస్తుంది. ఆమె కళ్లల్లో కన్నీళ్లు నిండి బుగ్గల మీదకు జారిపోతూ ఉన్నాయి.
అవును పాపం, నేనేమో చంపేసేదాన్ని, దారిన పోయేవాళ్లేమో మీకు ప్రాణాలు పోస్తారాయే.
వినోద్ ఆమె దగ్గరికి వచ్చి భుజాలపై చేతులు వేస్తాడు. ఆ పిల్లకి కొంచెం స్క్రూ లూజున్నట్టుంది. ఆమె మాటలను నేనేం సీరియస్గా తీసుకోలేదు. ఏదో పిల్లతనం, వదిలేయ్. ఓ వారమైతే హాలిడేస్ కంప్లీట్ అవగానే వెళ్ళిపోతుంది. భర్త మాటలకు మీనాక్షి తలెత్తి చూస్తుంది. ఆమె కళ్ళు అనుమానంతో చిన్నవవుతాయి.
ఏం మాట్లాడింది?
వినోద్ మాటల్లో పడి నోరు జారడంతో గతుక్కుమని ఆమె భుజాలపై నుండి తన చేతుల్ని తీసేస్తాడు.
ఏం మాట్లాడింది? తన పేరు చెప్పింది. తను మన ఇంటి ఓనర్ కూతురని చెప్పింది అంతే. అతనలా నీళ్లు నములుతూ చెప్పడంతో మీనాక్షికి అనుమానం ఇంకా బలపడుతుంది. వెంటనే తన నడుమీద రెండు చేతులు పెట్టుకుని అతని వైపు కోపంగా చూస్తుంది.
ఆహా, పేరు చెబితే పిల్లతనమా? నేనెక్కడా వినలేదండి. పోన్లేండి, ఈరోజు పిన్నిగారు ఆ పిల్ల కోసం పిండి వంటలు చేస్తారంట. నన్ను సాయంగా రమ్మని పిలిచింది. అప్పుడు చెబుతాను.
అంతే, వినోద్ భార్య వైపు భయంగా ఒక్క చూపు చూశాడు. ఏం చెప్తావే అని పక్కనే ఉన్న అప్పడాల కర్రను పట్టుకుని దాని అందాన్ని తడుముతున్న మీనాక్షిని చూస్తూ ఉంటాడు.
ఆ పిల్లతనమని అన్నారుగా, చూడమ్మాయ్, నీ పేరు చెప్పడం మా ఆయనకి పిల్లతనంలా అనిపించిందని ఆ రోజానో కూజానో అన్నారుగా, ఆ పిల్లతో చెబుతా. ఇంత వివరంగా చెబితే గాని అర్థం కాలేదు నా మొగుడుగారికి. ఏమిటో.
వినోద్ భార్య ఏమందో అర్థం చేసుకోవడానికి ఒక సెకను పడుతుంది. వామ్మో వామ్మో, రోజానా నా బ్యాండ్ బాజానా, ఈ పిల్ల నా కాపురంలో నిప్పులు పోసేలా ఉంది. చచ్చా, ఆడవాళ్ళలా ఇలా పోలికలు పెడుతున్నావేంటే? ఈ పిల్ల కూజ ఏకంగా నా పెళ్ళాంతోనే నా నెత్తిన పెట్రోల్ పోయించి తగలెట్టేస్తుందేమో. అక్కడి వరకు వెళ్ళనీయకుండా ఇక్కడే తుంచేయాలి. వినోద్ ముఖంలో రకరకాల ఫీలింగ్స్ మారడం మీనాక్షి గమనిస్తుంది.
ఏమైందండి? మార్నింగ్ తాగిన గ్రీన్ టీతో కడుపులో ఏదైనా ప్రాబ్లమా?
ప్రాబ్లం గ్రీన్ టీతో కాదే, నీతోనే. ఇక రోజా మాట్లాడిన మాటలు చెప్పక తప్పదని తనని అలా లాక్ చేసిన భార్యని వినోద్ మనసులో తిట్టుకుంటూ వెంటనే సర్దుకుంటాడు. అతన్ని చూసిన మీనాక్షి అలా రాదారికి అన్నట్టు అప్పడాల కర్రను కిచెన్ ప్లాట్ఫారంపై పెట్టి తన పొడవాటి జడను ముందు వేసుకుంటుంది. అది అది ఆ కూజా, ఛఛ, ఆ రోజా రోజా నాకు నాకు I love you చెప్పిందే అని గబగబా చెబుతాడు. అంతే, మీనాక్షి కళ్ళు పెద్దగా తెరుచుకోవడం, తన పొడవాటి జడను వెనక్కి వేసుకోవడం ఆలస్యం. ఆ జడ కాస్త అప్పడాల కర్రకు తాకడం, అంత ఎత్తు నుండి ఆ కర్రొచ్చి వినోద్ పాదం మీద పడుతుంది. వినోద్ బాధతో చచ్చాన్రా నాయనోయ్ అని ఆ ఇంటి రూఫ్ ఎగిరిపోయేలా కేకలేస్తాడు.
అయ్యో, ఇదెలా పడిందండి? ఛ, ఏ ముహూర్తాన కూజా ముఖం చూశానో గాని అన్నీ ఇలాంటివే అవుతున్నాయి.
అని బాధపడుతూ వినోద్ నడుం చుట్టూ తన చేయిని వేసిన మీనాక్షి అతని చేయిని తన భుజాల చుట్టూ వేసుకుని హాల్లోకి తీసుకొచ్చి చైర్లో కూర్చోబెడుతుంది.
నొప్పిగా ఉందా? అయ్యో, ఒక్క నిమిషం చూడనివ్వండి నన్ను.
అని మీనాక్షి కింద కూర్చొని వినోద్ పాదాన్ని పట్టుకుంటుంది. చూస్తుండగానే ఆ పాదం పూరీలా ఉబ్బుతుంది. ఆ హంగామాకు విష్ణుమూర్తి సహిత లక్ష్మిగారు వాళ్ళ అందాల కూతురు రోజాగారు పరుగు పరుగున వీళ్ల పోర్షన్లోకి వస్తారు. అక్కడికొచ్చిన రోజా పరుగున వినోద్ దగ్గరికి వచ్చి కళ్లల్లో నీళ్లు తెచ్చుకుంటుంది.
అయ్యో ఏంటక్కా, బావగారికి ఇలా అయ్యింది? నొప్పిగా ఉందా బావా?
అని రోజా ఫాస్టుగా మీనాక్షి చేతుల్లోంచి వినోద్ పాదాన్ని లాక్కుంటుంది.
నేను చూస్తున్నాను కదా, నువ్వెందుకు రోజా? మా ఆయన్ని ఎలా కంట్రోల్ చేయాలో నాకు బాగా తెలుసు. పిన్నిగారు, కాస్త ఆ పూజ రూంలో సున్నముంది, ఇలా తీసుకురండి
అని మీనాక్షి పక్కనే ఉన్న లక్ష్మిగారికి చెప్పి రోజా చేతుల్లోని వినోద్ పాదాన్ని లాక్కుంటుంది.
అలాగే అమ్మా, ఎక్కడా? ఆ వెంకటేశ్వర స్వామి ఫోటో దగ్గరే కదా
అని గబగబా లక్ష్మిగారు అటు వెళ్ళడానికి చూస్తుంది.
అయ్యో అమ్మా, ఇంకా ఈ పాత పద్ధతులేనా? నాన్న, నా రూమ్ కబోర్డ్లో పెయిన్ రిలీఫ్ స్ప్రే ఉంది, అలాగే ఫస్ట్ ఎయిడ్ బాక్స్ కూడా, తొందరగా తీసుకురా
అని రోజా చిన్నగా అరుస్తూ ఉంటుంది. అప్పటివరకు విష్ణుమూర్తి వాళ్ళిద్దరినీ కంగారుగా చూస్తూ ఉంటాడు. అలాగే అమ్మా అని అతనక్కడ్నుంచి పరుగు పరుగున రూంలోకి వెళ్ళిపోతాడు.
పర్లేదు పిన్నిగారు, ఆ సున్నమిలా తీసుకురండి. పాపం, రాను రాను మా వారి కాలు మాడిపోయిన బూరెలా మారుతుంది. ఆ స్ప్రేలు గట్రా వాడితే వాటితో సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయంట. ఎదురింటి తాయారమ్మగారి భర్త ఇలాంటి స్ప్రేలు వాడినందుకే ఆయన కాలు తీసేశారంట.
ఇంతలో లక్ష్మి పూజాగది నుండి విష్ణుమూర్తి పక్క వాటా నుండి pain relief spray, first aid box ఒకేసారి తీసుకొస్తారు.
చచ్చ, పిన్నిగారు, పొద్దున్నే మా వారి మీద ఎవరి కళ్ళు పడ్డాయో ఏమో, ఇలా అయ్యింది
అని మీనాక్షి ఆ సున్నం డబ్బా మూతను ఓపెన్ చేస్తుంది. కాని ఆ డబ్బా ఖాళీగా కనిపిస్తుంది.
ఛ, నా కర్మ ఇలా ఏడ్చిందేంటి? ఈ రోజా బాజా వల్ల నా మూడంతా పాడైపోయింది
అని మనసులో ఏదో ఆలోచిస్తున్న మీనాక్షి భర్త పాదాల్ని వదిలిపెడుతుంది. అంతే, ఆ పాదం మడమ గట్టిగా నేలను తాకగానే వినోద్కి మళ్లీ నొప్పి పుట్టడంతో కెవ్వుమని అరుస్తాడు. ఏంటి ఇది? ఏమైంది నీకు? ఇంతలో ఇదే ఛాన్స్ అని వినోద్ పాదాన్ని రోజా తన వైపు లాక్కుంటుంది.
అయ్యో అక్క, పాపం, మొదలే ఆయన పెయిన్తో గిలగిల్లాడిపోతే ఇంకా నొప్పిస్తావేంటి? బావగారు, నొప్పిగా ఉందా
అని అడుగుతూ రోజా బాధగా ఫీలవుతూ వినోద్ని అడుగుతుంది. వెంటనే అతను రోజా వైపు చూస్తాడు. అవును అని బాధగా ఏడుపు ముఖంతో అంటాడు. అతన్ని గమనిస్తున్న విష్ణుమూర్తి బాధపడతాడు. ఏంటయ్యా వినోదు, ఇంతకీ నీ పాదానికి ఏం దెబ్బ తాకింది, ఎలా తాకింది అని అనుమానంగా అడుగుతాడు. ఎలా తాకిందా? అంతా మీ అమ్మాయి వల్లే అని వినోద్ మధ్యలో ఆగిపోతాడు. ఏంటి మా అమ్మాయా? ఏం చేసావు రోజా అని ఆశ్చర్యంగా అడుగుతాడు.
ఏంటి నాన్నా, నేనా
అని రోజా భయపడుతూ అడుగుతుంది. అయ్యో మామయ్య గారు, నా భార్య మీనా అప్పడాల కర్రతో అని మాట పూర్తికాకముందే రోజా కంగారు పడుతూ మాట్లాడుతుంది.
ఏంటి బావగారు, మిమ్మల్ని అక్కయ్య అప్పడాల కర్రతో కొడుతుందా? అయ్యో, ఇంత అందంగా ఉంటారు, ఎంత ప్రేమగా చూసుకుంటారు, అలాంటిది మిమ్మల్ని తన అప్పడాల కర్రతో కొట్టడమేంటి?
అని ఇంకొకరికి మాట్లాడ్డానికి అవకాశమివ్వకుండా రోజా గట్టిగా అడుగుతుంది.
ఏంటి మీనాక్షి, నువ్వు మీ ఆయన్ని అప్పడాల కర్రతో కొడతావా? చూడ్డానికి మీరిద్దరూ ఎంత మంచి ఆదర్శ దంపతుల్లో ఉంటారు, అలాంటిది అవ్వా
అని ఆశ్చర్యంగా అడుగుతూ లక్ష్మి తన నోటిమీద చేయి వేసుకుంటుంది.
అయ్యో పిన్నిగారు, నేను ఆయన్ని కొట్టడమేంటి? ఏదో మాట చెప్తూ ఉంటే కిచెన్ ప్లాట్ఫామ్ మీదున్న అప్పడాల కర్రకి నా జడ తాకి అది జారి కింద పడి అతని పాదంపై పడింది, అంతే. మీరు భలేవారే, నన్ను అర్థం చేసుకుంది ఇంతేనా? ఏమిటో
అని గమనిస్తూ మీనాక్షి వినోద్ వైపు కోపంగా చూస్తుంది.
ఛ, మాటల్లో పడి అసలు సంగతే మర్చిపోయామేంటక్కా. సున్నం అయిపోయిందా? ఏం పర్వాలేదు, ఈ పెయిన్ రిలీఫ్ స్ప్రే చాలా బాగా పనిచేస్తుంది. ఇంక నువ్వు పల్లెటూరు పద్ధతులే ఫాలో అయితే ఎలా చెప్పు? బావగారు కొంచెం ఓర్చుకోండి
అని వినోద్ కాలిని తన చేతుల్లోకి తీసుకున్న రోజా ఆ పాదంపై మెల్లిగా నోటితో ఉఫ్ ఉఫ్ మంటూ ఊదుతూ విష్ణుమూర్తి చేతిలో నుంచి ఆ బాటిల్ తీసుకుని నొప్పిగా ఉన్న పాదంపై స్ప్రే చేస్తుంది. దాంతో నిజంగానే వినోద్కి కొంచెం పెయిన్ రిలీఫ్ అనిపించడంతో హాయిగా కళ్ళు మూసుకుంటాడు వినోద్. అది చూసిన మీనాక్షి కళ్ళు కోపంగా ఎర్రబడతాయి. రోజా ఫస్ట్ ఎయిడ్ బాక్స్ నుండి ఓ 2 టాబ్లెట్స్ తీసి వినోద్కి ఇస్తుంది.
అక్క, కొన్ని మంచినీళ్లు తీసుకురా. బావా, ఈ పెయిన్ కిల్లర్ టాబ్లెట్స్ని 2 వేసుకుంటే చాలు, దెబ్బకు నొప్పి మాయమైపోతుంది
అని అంటుంది. వెంటనే వినోద్ ఆ టాబ్లెట్స్ని తీసుకుంటాడు. ఇంతలో మీనాక్షి మంచినీళ్లు తీసుకొచ్చి వినోద్ చేతిలో పెడుతుంది.
ఈ రోజా, నిన్న బజార్లో మా ఆయన నిన్ను కింద పడకుండా సేవ్ చేశాడుగా, ఇప్పుడు నువ్వు ఆయన నొప్పికి ట్రీట్మెంట్ ఇచ్చి రుణం తీర్చుకున్నావు. చెల్లుకు చెల్లు.
ఆ మాటల్లో నీ ఓవరాక్షన్ ఆపు అని మీనాక్షి మనసులో తనని తిట్టుకున్నట్టు రోజా గుర్తుపడుతుంది.
ఇది ఓన్లీ నా శాంపుల్ మీనాక్షి, దీనికి నువ్వే నాకు ఛాన్స్ ఇచ్చావు. ఇక రేపటి నుండి నా ఇంప్లిమెంట్స్ చూసుకో
అని మనసులో అనుకున్న రోజా ఇక ఈవిల్ స్మైల్ ఇస్తుంది. ఇంతకీ వినోద్ పాదం పరిస్థితి ఏమవుతుంది? అలాగే అతని కాపురంలో రోజా నిప్పులు పోస్తుందా? దానికోసం రోజా ఏం ప్లాన్ చేస్తుంది? వాటిని ఆర్పడానికి మీనాక్షి చేసే ప్రయత్నమేంటి? ఇదంతా తెలుసుకోవడానికి తర్వాత పార్ట్ చూడండి. కోడలు ఇంట్లో ఉండే వస్తువులన్నీ శుభ్రం చేస్తూ ఉంటుంది. ఇంతలో అత్తయ్య సరళ అక్కడికి వచ్చి,
ఏంటి ఎప్పుడు లేనిది కొత్తగా సామాన్లు శుభ్రం చేస్తున్నావు? ఇలాంటి సంఘటన చూసినప్పుడే థాయిలాండ్లో వచ్చిన భూకంపం ఇండియాలో వస్తుందేమోనని భయం వేస్తుంటుంది.
అదేంటత్తయ్యా అలా అంటారు? మీరే కదా ఈ ఇంటిని నా సొంత ఇంటిలా చూసుకోమన్నారు. అందుకే ఇంటిని 5 స్టార్ హోటల్లాగా మార్చేశాను.
ఆ ఫ్రిడ్జ్ చూస్తే తెలిసిపోతుంది నీ 5 స్టార్ హోటల్ వాలకం. ఏదో పురావస్తు సేకరణలో బయటపడ్డ వింత వస్తులా ఉందది.
ఆ మాటతో ప్రియాకి కోపం వచ్చింది. అత్తగారి వెటకారం బాగా ఎక్కువైనట్టు అనిపించింది.
సర్లే అత్తగారు, వస్తువుదేముంది, శుభ్రం చేసుకుంటే మారిపోతుంది. కానీ మీరు చేసిన పచ్చళ్ళు మాత్రం సూపర్. 2022లో పెట్టిన ఊరగాయను 2025 వరకు వాడుతున్నారు. అది తిని మామయ్య గారు ఎన్నిసార్లు హాస్పిటల్ పాలయ్యారో మాకు మాత్రమే తెలుసు.
ఆ మాటతో సరళకి కోపం వచ్చేసింది. ఎవరైనా సరళ ఇంటి విషయంలో వెటకారం చేస్తే అస్సలు తట్టుకోలేదు. దాంతో ముఖం చిట్లించి,
ఏంటే నిన్నగాక మొన్నొచ్చి నా వంటలే హేళన చేస్తున్నావా? 20 ఏళ్లుగా ఈ వంటలు తినే మీ ఆయన మా ఆయన చాలా హెల్తీగా ఉన్నారు తెలుసా?
అదేంటి మరి, నేను ఇంటికి వచ్చాకే ఇంటికి కల వచ్చిందని, ఇంట్లో వాళ్ళు హెల్దీగా ఉన్నారని చాలామంది నాతో అన్నారు.
ఏంటి నువ్వొచ్చాక ఈ ఇంటికి కలొచ్చిందా? అంతకు ముందేమైనా బూతు బంగ్లాలా ఉందా ఏంటి? ఈ ఇంటికి కల నేనొచ్చినప్పుడే వచ్చేసింది, కొత్తగా మళ్ళీ రావడమేంటి?
ఇలా మనలో మనం గొడవ పడటం ఎందుకు? ఇవాల్టి నుండి మనం ఇంట్లో వాళ్ళని బాగా చూసుకుందాం. అప్పుడు వాళ్లే ఈ ఇంటికి యువరాణెవరని గుర్తిస్తారు. ఎవరు యువరాణైతే వాళ్ళ మాట పాటించాల్సి ఉంటుంది.
సరిగ్గా చెప్పావు, నేను అదే అనుకుంటున్నా. అయినా నీలాంటి దాంతో పోటీ పడటం నాకు కొంచెం చిన్నతనంగానే ఉంది కానీ నీ పొగరు అనచాలి కాబట్టి ఈ పోటీకి ఒప్పుకుంటున్నా. కానీ మనిద్దరి మధ్య ఇలాంటి ఒక పోటీ ఉందని ఇంట్లో ఎవ్వరికి తెలియకూడదు.
ఇంతలో మామగారైన సుబ్బారావు అక్కడికి వచ్చాడు. అరే, కొంచెంసేపు ప్రశాంతంగా టీవీ చూద్దామంటే మీ మాటలే వినిపిస్తున్నాయి. ఏంటి మీ గొడవ?
మీలాంటి వాళ్ల వల్లే అత్త కోడళ్ళంటే టామ్ అండ్ జెర్రీ ఫన్ అయిపోయింది. మేమేదో సరదాగా మాట్లాడుకుంటూ ఉంటే మీరు దాన్ని గొడవలా చూస్తున్నారు. వెళ్ళండి, వెళ్ళి ప్రశాంతంగా టీవీ చూసుకోండి.
ఆ మాటతో సుబ్బారావు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు.
సరే, రేపిద్దరం వంట చేద్దాం. ఎవరి వంట బాగుంటుందో చూసుకుందాం.
సరే, పోటీకి నేను సిద్ధమత్తయ్యా.
తర్వాత రోజు సరళ ఎంతో కష్టపడి సాంబార్, ఆకుకూర ఇంకా పులిహోర రెడీ చేసింది.
అబ్బా, వాసన చూస్తుంటే నాకే నోరూరిపోతుంది. వెజిటేరియన్ ఫుడ్ చేయడంలో నాకు నేనే సాటి.
మరోవైపు కోడలు ప్రియ సింపుల్గా ఒక చికెన్ బిర్యానీ, ఒక మటన్ బిర్యానీ తీసుకుని డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చింది. డైనింగ్ టేబుల్లో కూర్చుని ఉన్నారు సుబ్బారావు ఇంకా మనవడు పప్పు.
ఏంట్రా పప్పు, ఈరోజు మీ నాన్నమ్మ మీ మమ్మీ పోటీపడి వంటలు చేసుకొచ్చారు. ఈరోజు భోజనం ఎలా ఉండబోతోందో ఏమో.
అయినా మా అబ్బాయి ఉన్నప్పుడు ఈ వంటలు చేసి ఉండాల్సిందే. వాడికి నేను చేసే సాంబారంటే చాలా ఇష్టం. ఖచ్చితంగా నన్ను మెచ్చుకొని ఉండేవాడు.
వీళ్ళ వాలకం చూస్తుంటే ఈరోజు మీరు ఉపవాసం చేస్తే ఆరోగ్యంగా ఉంటారని నాకు అనిపిస్తుంది తాతయ్య.
నోర్ముయ్యిరా బడుద్దాయి, నీకోసం ఎంతో రుచికరమైన పులిహోర చేసుకొచ్చా. దీంతో పండగ చేసుకో.
సరే నాన్నమ్మ, నువ్వెలా చెప్తే అలా.
ఏమండి, మీకిష్టమైన సాంబారు ఆకుకూర పప్పు చేశాను
అని సుబ్బారావు ప్లేట్లో భోజనం వడ్డించింది సరళ.
మామయ్య గారు ఎప్పుడూ వెజిటేరియన్ ఏం తింటారు కానీ ఇదిగోండి నేను చేసిన బిర్యానీని టేస్ట్ చేయండి, మంచి హుషారొస్తుంది.
మట్టిలో తిరిగే కోళ్ళు ఆకులు తినే మేకలు తింటే హుషారొస్తుందా? కబుర్లు చెప్పకు.
అవునా? సరే అయితే ఒక ప్రశ్న అడుగుతాను, సమాధానం చెప్పండి మామయ్య. పులి హుషారుగా ఉంటుందా, ఏనుగు హుషారుగా ఉంటుందా?
ఇందులో డౌటేముంది, పులి హుషారుగా ఉంటుంది.
చూసారా, నాన్ వెజ్ తినే పులి హుషారుగా ఉంటుంది. అదే ఆకులు తినే ఏనుగు బద్ధకంగా ఉంటుంది. కాబట్టి మామయ్య గారు మీరు ఇవాళ బిర్యానీ తినండి.
ఇది ఫోన్లో ఏవో రీల్స్ చూసి నన్నే డామినేట్ చేయాలని చూస్తుంది. దీని వంటతోనే దెబ్బతీయాలి.
వీళ్ళిద్దరి మధ్య ఏదో పోటీ నడుస్తున్నట్టుంది. మనం ఏకపక్షంగా ఉన్నామంటే రేపటి నుండి కాఫీ టీ కూడా ఇబ్బంది పడాల్సొస్తుంది. ఇలాంటి సమయంలోనే ఆచితూచి అడుగువేయాలి. సుబ్బారావు రెండు ప్లేట్ల భోజనం చూసి, ఒకటేమో ఆరోగ్యం, ఇంకొకటేమో శక్తి, రెండూ బాగున్నాయి అని హడావిడిగా తన రూంలోకి వెళ్ళిపోయాడు.
ఏంటో ఈయన ప్రసాదం తిన్నట్టు ఒక్క ముద్ద తిని వెళ్ళిపోయాడు. నేనేమో ఇంత చేశాను. అందుకే మా అబ్బాయి ఉన్నప్పుడు చేసుంటే చాలా బాగుండేది. సరేలే, నేనైనా తింటాను
అని అనుకుని అత్తాకోడలిద్దరూ వాళ్ళు చేసిన వంట వాళ్లే తినాలని నిర్ణయం తీసుకున్నారు. ఇంతలో పప్పు బాగా ఆలోచించి, మీరు చేసుకున్న వంటలు మీరే తింటే అందులో కిక్కేముంది? ప్లేట్స్ మార్చుకోండి, అప్పుడు ఎవరు చేసిన వంట ఎలా ఉందో మీకే తెలిసిపోతుంది. పప్పు మాటలు విన్న వాళ్ళిద్దరూ ప్లేట్స్ మార్చుకుని భోజనం చేశారు. భోజనం సగంలో ఉండగానే ఇద్దరూ నోర్లు పట్టుకుని పక్కకి పరుగులు తీశారు. కొంత సమయం తర్వాత అత్తాకోడళ్ళిద్దరూ బాగా అలసిపోయి మంచానికి చెరోవైపు పడిపోయారు.
ఆ దిక్కుమాలిన బిర్యానీలో ఏం కలిపావే? అది తిన్నప్పటి నుంచి కడుపులో తిప్పేస్తుంది. ఇప్పటికే 4 సార్లు బాత్రూమ్ సైడ్ వెళ్లాల్సి వచ్చింది. వంట రాకపోతే నేర్చుకోవచ్చు కదా.
ఎప్పుడూ తినని బిర్యానీ తింటే ఇలాగే ఉంటుంది. మీరు బిర్యానీ పవర్ తట్టుకోలేకపోయారు. అదే నేను తినుంటే ఏం జరుగుండదు. అది పక్కన పెడితే మీరు చేసిన ఆకుకూర ఏ ఆకుతో చేశారు? అలాంటి ఆకు నేను ఇంతవరకు చూడలేదత్తయ్యా. అది తిన్నప్పటినుంచి ఇప్పటి వరకు 4 సార్లు వామిటింగ్స్ అయ్యాయి. బాబోయ్, పేగులు బయటపడిపోయేలా ఉన్నాయి.
అది సరే గాని నువ్వు నేనంటే ఏదోలా తట్టుకున్నాం. మన ఇద్దరి వంటలు కలిపి తిన్న మీ మామయ్య పరిస్థితి తలుచుకుంటేనే చాలా ఇబ్బందిగా ఉంది.
అయ్యో రామా, అవును కదా, పాపం మావయ్య గారి పరిస్థితి ఎలా ఉందో ఏమో. ఆయనకు సహాయం చేద్దామన్నా లేవలేని పరిస్థితిలో ఉన్నాను.
వాళ్ళిద్దరి మంచం పక్కన కుర్చీలో కూర్చున్న పప్పు, మా తాతయ్య మీకులాగా అమాయకుడు కాదు, ఆయన తెలివైనవాడు. అందుకే మీరు చేసినవి నోట్లో పెట్టుకుని పక్కకెళ్ళి ఉమ్మేశాడు. ఇప్పుడే బయట హోటల్ నుంచి మంచిగా పార్సల్ తెచ్చుకొని నేను తాతయ్య హాయిగా తిన్నాం.
ఇప్పుడు అర్థమైంది, ఇన్ని సంవత్సరాలైనా మావయ్య గారు ఇంత హెల్దీగా ఎలా ఉన్నారా అని. ఆయన తెలివితేటలే ఆయన ప్రాణాలను కాపాడేస్తూ ఉన్నాయి.
అవకాశం దొరికింది కదా అని నోటికొచ్చినట్టు మాట్లాడకు. నా వంట వల్ల మా ఆయనకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఈరోజు కొత్తగా నీ బిర్యానీలు తిని ఈ పరిస్థితికొచ్చాను.
ఆ తర్వాత రోజూ అత్తాకోడలిద్దరూ ఒకరికొకరు ఎదురుపడ్డారు.
నిన్న జరిగిన పోటీ కొన్ని అవాంతర సంఘటనల వల్ల ఇబ్బందికరంగా ముగిసింది. కాబట్టి ఈరోజు మళ్ళీ ప్రయత్నం చేద్దామా?
వద్దత్తయ్య, నిన్న జరిగిన దానికే ఇంకా కోలుకోలేదు. మళ్ళీ మంచాన పడటం ఇష్టం లేదు. ఈరోజు వేరే పోటీ పెట్టుకుందాం. మావయ్య గారు బయటికెళ్లారు. ఆయన ఇంటికి వచ్చే లోపల ఇంటిని శుభ్రం చేసి చూపిద్దాం. ఫ్లోర్లు, సోఫాలు నేను శుభ్రం చేస్తాను. పాత్రలు, సామాన్లు మీరు కడగండి. ఏవి బాగా శుభ్రంగా ఉంటే వాళ్లే గెలిచినట్టు.
ఈ పోటీ నాకు నచ్చింది. శుభ్రతలో నన్ను కొట్టేవాళ్లే లేరు. ఈరోజు చూపిస్తా నా తడాకా ఏంటో.
నిన్న కూడా ఇలాగే అన్నారు. ఏమైంది? మీరు చూపించిన తడాకాకి నేను మంచాన పడ్డాను. కొంచెంలో మామయ్య గారు మిస్ అయిపోయారు.
అనవసరమైన వాగుడు పక్కన పెట్టి వెళ్ళి చేయాల్సిన పని చూడు. ఫ్లోరింగ్ అంటే హాల్ మాత్రమే కాదు, అన్ని రూమ్లు చేయాల్సి ఉంటుంది.
అది మీరు ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదత్తయ్యా. నేను మొత్తం ఫ్లోర్ని చిటికెలో శుభ్రం చేసేస్తాను. Alexa, are you ready?
అని తన పక్కనే ఉన్న వాక్యూమ్ క్లీనర్ని చేతిలో తీసుకుంది. దాన్ని చూసిన వెంటనే సరళకి కొంచెం భయం కలిగింది. వాక్యూమ్ క్లీనర్తో ఎంత పనైనా చాలా సులభంగా చేసేయొచ్చు అని సరళ నమ్మకం.
ఈ అలెక్సా కేవలం బొమ్మ మాత్రమే. దీనివల్ల ఎటువంటి ఉపయోగం లేదు. ఇదొక కాఫీ పెట్టగలదా? లేదు కదా. అదే నేను పెట్టగలను. ఒక మంచి కాఫీ ఇస్తాను, తాగి పని స్టార్ట్ చేసుకుందాం.
మీరు పెట్టిస్తానంటే నాకేంటి, హ్యాపీగా తాగుతా.
అత్తగారు కాఫీ పెడతాను అని చెప్పిన వెంటనే ప్రియా రిలాక్స్డ్గా వెళ్ళి సోఫాలో కూర్చుంది. సరళ వెంటనే వాక్యూమ్ క్లీనర్కున్న బ్యాటరీస్ పీకేసి లోపలున్న రెండు వైర్లు కట్ చేసి పడేసింది.
అత్తయ్యకి సడన్గా నా మీద ఇంత ప్రేమెందుకు కలిగింది?
సరళ మీద అనుమానం వచ్చిన ప్రియా దొంగచాటుగా సరళని గమనించింది. ఆమె వాక్యూమ్ క్లీనర్ పాడు చేయడం ప్రియా చూసేసింది.
ఎంతకు తెగించావత్తయ్యా, ఉండు నీ పని చెప్తాను.
ప్రియా స్టోర్ రూంలోకెళ్ళి అక్కడున్న పూజ సామాన్లు, పెద్ద పెద్ద వంట పాత్రలు, ఇంకా అటక మీద ఉన్న పాత సామాన్లన్నీ తీసి పెరట్లో వేసింది. అక్కడ చప్పుడు విన్న సరళ బయటకు వచ్చి చూసింది.
ఏంటి ఇవన్నీ తీసి బయటేసావు? పాత సామాన్లకు అమ్మేస్తున్నావా ఏంది? మంచి పని చేస్తున్నావు. పండగలకి వీటిని శుభ్రం చేయాలంటే ఇద్దరు పని వాళ్ళు ఎక్స్ట్రా అవుతున్నారు. వీటిని ఇచ్చేసి కొత్త వస్తువులు కొనుక్కుందాం.
ప్రియమైన అత్తగారు, ఈ సామాన్లు అమ్మడానికి తీయలేదు. వీటిని కూడా మీరే శుభ్రం చేయాలి.
ఏంది ఇవన్నీ నేను శుభ్రం చేయాలనా? ఇది ముందు చెప్పలేదుగా.
అవును మరి, వంటగదిలో ఉండే 4 పాత్రలు కడిగేసి నా మీద గెలుద్దామనుకున్నారా? పోటీ అంటే పోటీనే. ఇంట్లో ఉండే ప్రతి పాత్ర శుభ్రం చేయాల్సిందే.
ఇప్పుడు దీంతో వాదన పెట్టుకుంటే నేను పని చేయలేక గొడవపడినట్టు అయిపోతుంది. అయిందేదో అయింది, ఏదో ఒక రకంగా గడిగేద్దాం. అయినా దాని వాక్యూమ్ క్లీనర్ పాడైపోయిందిగా. ఖచ్చితంగా కోడలి పిల్ల ఇల్లు మొత్తం శుభ్రం చేయలేదు. ఖచ్చితంగా నేనే గెలుస్తాను.
మీకెంత ధైర్యం ఉంటే నా వాక్యూమ్ క్లీనర్ని పాడు చేస్తారు? ఇవన్నీ కడిగేసరికి మీ తిక్క తీరుతుంది. నేను ఏదోలా ఇల్లు మొత్తం తొందరగా శుభ్రం చేసేయాలి.
ఇలా చూడు, ఇల్లు కడగమన్నాను కదా అని ఒక్క చిన్న మరక కనిపించినా నువ్వు ఓడిపోయినట్టే, జాగ్రత్త.
నా సంగతి పక్కన పెట్టండి. మీరు పాత్రలు మెరిసిపోయేలా కడగాలి. ఎక్కువున్నాయి కదా అని పై పైన నీళ్లు జల్లివ్వకండి. అద్దం బదులు గిన్నెలో ముఖం చూసే విధంగా ఉండాలి.
ఆ తర్వాత అత్తాకోడలిద్దరూ పనిచేయడం మొదలుపెట్టారు. ప్రియా వాక్యూమ్ క్లీనర్ని సరిచేయడానికి ఎంతగానో ప్రయత్నించింది. సమయం వేస్ట్ అవ్వడం తప్ప అది పనిచేయలేదు.
ఈ ముసలినక్క ఇంత పని చేస్తుందని అనుకోలేదు. ఎంత ప్రయత్నించినా సమస్య ఎక్కడుందో అర్థం కావటం లేదు. సరే, దీన్ని పట్టుకొని కూర్చుంటే టైం వేస్ట్ అవ్వటం తప్ప ఇంకేం లేదు. ఏదో ఒక విధంగా ముందు ఇల్లు, సోఫాలు శుభ్రం చేయాలి.
అయ్యో, ఏంటి ఈ పాత్రలు? ఎంత రుద్ది రుద్ది కడిగినా జిడ్డు పోవటం లేదు. చాలా రోజులుగా స్టోర్ రూంలోనే ఉండటం వల్ల ఇలా తయారయ్యాయనుకుంటా. ఏదేమైనా వీటన్నింటినీ శుభ్రం చేసి నేనే ఇంటికి మహారాణినవ్వాలి.
ఒక మంచి టెంకాయ పీచు తీసుకుని దానికి సబ్బు బాగా పట్టించి పాత్రలు కడగటం మొదలుపెట్టింది సరళ. మరోవైపు ప్రియ అష్టకష్టాలు పడి సగమింటిని శుభ్రం చేసింది. అప్పటికే తన చేతులు కందిపోయి ఎర్రగా మారిపోయాయి. ఆమె వాళ్ళ అత్త సరళ వైపు చూసింది.
వామ్మో, ఏంటి ముసల్ది తగ్గేలా కనిపించటం లేదు. చేతులు నొప్పి పెడుతున్నాయని నేను మధ్యలో ఆపేస్తే ఖచ్చితంగా ఓడిపోతాను. ఈ ఒక్కరోజు కష్టపడితే మిగతా రోజులు సుఖంగా ఉండొచ్చు.
అని అనుకుని బూజు దులపడం మొదలుపెట్టింది. మధ్యాహ్నం భోజన సమయం అయ్యేటప్పటికీ అత్తాకోడళ్ళిద్దరూ బాగా అలసిపోయి సోఫాలో చెరోవైపు పడిపోయారు. ఇల్లు సగం మాత్రమే శుభ్రమైంది. ఇక బయట చాలా పాత్రలు అలాగే ఉండిపోయాయి. అత్తాకోడళ్ళకి చేతులు కాళ్లు పట్టేసి కదల్లేని పరిస్థితిలో ఉన్నారు. ఇంతలో సుబ్బారావు పప్పుని తీసుకుని ఇంట్లోకి వచ్చాడు. అరే పప్పు, మనం మర్చిపోయి ఏదైనా భూత్ బంగ్లాలోకి వచ్చేసామే ఏంటి? ఇల్లు ఇంత గందరగోళంగా ఉంది.
లేదు తాతయ్య, ఇది మన ఇల్లే. అదిగో అక్కడ చూడు, మమ్మీ నాన్నమ్మ ఇద్దరూ నిన్నటి ఎఫెక్ట్ నుంచి ఇంకా కోలుకున్నట్లు లేరు. వీళ్ల వాలకం చూస్తుంటే భోజనం కూడా చేసినట్లేదు. మనకి ఈరోజు కూడా హోటల్ భోజనమే గతి. నేను వెళ్ళి ఒక పార్సల్ తీసుకొస్తాను.
మావయ్య గారు ఏమీ అనుకోకపోతే నాకు కూడా ఒక పార్సిల్.
ఏమండి, నాకు కూడా ఒక పార్సల్ తీసుకురండి.
ఛీ, మీ మోకాలు మండ. మీ వంట మీరు వండుకోలేరు కానీ ఇంటికి మహారాణి అవ్వాలనుకుంటున్నారా? ఆ మాటతో అత్తాకోడలిద్దరూ అవాక్కై ఒకరివైపు ఒకరు చూసుకున్నారు.
అయినా మా మధ్య జరిగిన ఈ విషయం మీకెలా తెలిసింది?
మీరు మనసులో అనుకుంటేనే మూడు ఊర్లకి వినిపిస్తుంది. ఇక దీని మీద డిస్కషన్ పెట్టారు. దాంతో డీజే కొట్టినట్టు నా చెవిలో తూట్లు పడేలా వినిపించింది. ఇంటికి యువరాణి అవ్వడం కాదు, ముందు భర్తకు మంచి ఇల్లాలుగా శుభ్రంగా వండి పెట్టి మంచి పేరు తెచ్చుకోండి.